Hi friends, welcome to my channel. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించాలి. ఆ రోజు కుదరని పక్షమున మిగతా శుక్రవారాలలో కూడా ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజున ముత్తైదువులు తెల్లవారుజామునే నిదురలేచి తలస్నానం చేసి ముందుగా ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకుని పూజా మందిరాన్ని అలంకరించుకుని ఇంటిలో ఈశాన్య మూలలో స్థలమును శుద్ధి చేసి అలికి బియ్యపు పిండితో కానీ రంగుల చూర్ణముతో కానీ ముగ్గులు పెట్టి ఒక పీటను వేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి బియ్యపు పిండితో ముగ్గులు వేయాలి. వరలక్ష్మీదేవికి సాధారణంగా అష్టదళ పద్మాన్నే వేయాలి. ఆ పీటపై తెల్లని వస్త్రం పరిచి బియ్యం పోసి దానిపై తమలపాకు ఉంచి పసుపు అక్షతలు వేసి తమ శక్త్యానుసారంగా బంగారు కలసం కానీ వెండి కలసం కానీ పెట్టి ఆ వరలక్ష్మీదేవిని ఆవాహనం చేస్తున్నట్టుగా, అంటే ఒక కొబ్బరికాయకి పసుపు పోసి కుంకుమ బొట్టు పెట్టి జాకెట్ ముక్కతో అలంకరించి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేస్తున్నట్టుగా ఆ కలసంలో కొబ్బరికాయని పెట్టి కలస ప్రతిష్టాపన చేయాలి. అటు పిమ్మట అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేయాలి. ధూపం వేసి దీపం చూపించాలి. ఆ తరువాత అమ్మవారిని పసుపు కుంకుమతో పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అలాగే కనకధారా స్తోత్రం, అష్టలక్ష్మీ స్తోత్రం, విష్ణు సహస్రనామ పారాయణ చదవడం వల్ల చాలా మంచిది. ఆ తర్వాత గంధ అక్షతలతో పూజించాలి. ఇలా పూజ అనంతరం ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యం నివేదించాలి. మహానైవేద్యం అంటే 9 రకముల పిండి వంటలు భక్ష్యములతో కూడిన భోజనం అన్నమాట. అంటే 9 రకాల పిండి వంటలు తయారు చేసి పెట్టుకోవాలి. అవి అమ్మవారికి మనం నైవేద్యంగా నివేదించాలి. ఆ తరువాత ముఖ్యంగా తోరగ్రంథి పూజ వరలక్ష్మి వ్రతంలో చాలా విశిష్టమైనది. తోరగ్రంథి పూజ ఎలా చేయాలో అలాగే తోరాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దారమును 9 వరుసలుగా తీసి పసుపు రాసి 9 చోట్ల పువ్వులతో 9 ముడులు వేసి అమ్మవారి వద్ద ఉంచి ఇలా పూజ చేయాలి. అద తోరగ్రంథి పూజ. ఓం కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యే నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయే నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసోదర్యే నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయే నమః నవమ గ్రంథిం పూజయామి అని ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చొప్పున చదువుతూ తోరమును పూజించాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి ముత్తైదువుకి, మరి ఒకటి పూజ చేసుకున్నవారు తప్పక తోరాన్ని ధరించాలి. ఆ తరువాత వరలక్ష్మీ వ్రత కథ చెప్పుకుని అక్షంతలు వేసుకోవాలి. ఆ రోజు సాయంత్రం వీలైనంత మంది ముత్తైదువుల్ని ఇంటికి పిలిచి వాయన తాంబూలాదులతో సత్కరించి ఆశీర్వాదం పొందాలి. భక్తితో చేసిన వారికి ఫలం సిద్ధించును. వరలక్ష్మీదేవికి ఎట్టి పరిస్థితుల్లో ఉద్వాసన చెప్పరాదు.
వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మీకు వరలక్ష్మి వ్రత కథ గురించి అలాగే వరలక్ష్మి వ్రత పూజా సామాగ్రి గురించి తెలుసుకోవాల్సిన వాళ్ళు ఈ వీడియో ఎండ్ స్క్రీన్స్లో వరలక్ష్మి వ్రత కథ గురించి అలాగే వరలక్ష్మి వ్రత పూజా సామాగ్రి ఇవ్వబడి ఉన్నాయి. అవి మీరు తప్పకుండా వాచ్ చేయండి. If you like this video, do like, share, subscribe. Thanks for watching.